Welcome back to my channel Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. సో యా, ఈ title, I mean sorry, thumbnail చూసి ఉంటే good news or great announcement ఇట్లాంటివి, BIG ANNOUNCEMENT ఇట్లాంటివి చూడగానే మనం జనరల్గా గెస్ చేసేది ఏంటి అంటే, if I'm unmarried marriage fix అయిందేమో, if I'm married pregnant ఏమో, అలా గెస్ చేస్తూ ఉంటాము. యా, మీరు కూడా ఏదో ఒకటి గెస్ చేసే ఈ వీడియో ఓపెన్ చేశారనుకుంటున్నాను. So firstly thank you so much for each and every one who have chosen my video to watch. Welcome to my channel Metho Mee Mounika. ఒకవేళ మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please do get subscribe to my channel Metho Mee Mounika. And yeah, ఇంకా ల్యాగ్ చేయకుండా what all this video about అనేది నేను మీతోటి షేర్ చేసేసుకుంటాను అనమాట. చాలా రోజుల నుంచి నేను నా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అంత యాక్టివ్గా లేను. యూట్యూబ్లో మనకి పెద్దగా సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి పెద్దగా క్వశ్చన్స్ ఏం రాలేదు. యూట్యూబ్లో అందరూ ఓకే ఓకే ఉన్నారనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో నాకు ఫాలోవర్స్ ఎక్కువ కొంచెం, సో వాళ్ళు నా గురించి రీచెక్ చేసుకుంటున్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్ కింద ట్రీట్ చేసి తిను ఎందుకు యాక్టివ్గా లేదు, ఏం జరుగుతుంది, why she is not so active, why she is not posting anything, నాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చాలా మెసేజెస్ డైలీ పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ నేను అవన్నీ చెక్ చేసుకుంటున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాను. And at the same time నేను వీళ్ళకి చెప్పలేకపోతున్నానే, why can't I tell this news to everyone అని చెప్పేసి ఒక చిన్న బాధ కూడా ఉండిందనమాట. సో those all secondary, అవంతా అయిపోయింది. ఫైనల్లీ ఈ వీడియోలో నేను నా హ్యాపీనెస్ని అండ్ then నేను అసలు వీడియోస్ ఎందుకు చేయలేదు అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేసేసుకోబోతున్నాను అనమాట. చాలామంది ఆల్రెడీ గెస్ చేసేసి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ కూడా పెట్టేశారు. And thank you for guessing that. <laughs> Yes, of course I'm pregnant. ఈ
రే గ రే గ రే గ రే గ రే గ గామ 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 రే మ గ స రే గ రే గ.
న్యూస్ నాకు తెలిసిన వెంటనే నాకు మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ చాలా వీడియోస్ నేను ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు నేను కూడా ఇట్లా వీడియోస్ చేసి పోస్ట్ చేద్దాము అని కూడా అనిపించింది. కాకపోతే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి yes, I have to obey my family rules and regulations. ఇటు అమ్మ వాళ్ళు కానీ అటు అత్తయ్య గారు వాళ్ళు కానీ ఇద్దరూ ఇప్పుడు అప్పుడే చెప్పొద్దు, there is time for everything to announce అని చెప్పేసి చెప్పారు. చాలా గట్టిగా చెప్పారనమాట. నాకెందుకు వాళ్ళ మాటలు రిజెక్ట్ చేసి I have to tell అన్నంత అనిపించలేదు. And yes, this is my first pregnancy. So ఇంట్లో వాళ్ళు మేము చాలా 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 happy. Thought of recording everything. కానీ ఆ, అనుకుంటాం, అంటే మనం ప్రెగ్నెంట్ కాకముందు చాలా ప్లాన్స్ వేసుకుంటాము, కానీ అవన్నీ మనం చేయలేమన్నమాట. At that time sharing our happiness is really important. అసలు నేను ఆ న్యూస్ చెప్పగానే both the families were so happy, they were waiting అనమాట, ఎప్పుడు ఎప్పుడు నేను ఈ న్యూస్ చెప్తాను అని చెప్పేసి. So finally, yeah, the happiest news. మీరందరూ గెస్ చేసినట్టు మీ అందరికీ కూడా హ్యాపీగా ఉంది. ఈ విషయం నేను ఒక Clarity ఇచ్చాను కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీ అందరూ గెస్ చేసినందుకు చాలా చాలా thanks. Yes, and ఇంకో కొన్ని పాయింట్స్ అనమాట, అంటే నాకు మెసేజెస్ వచ్చినవి, ఈ పాయింట్స్ నేను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో యా, డెలివరీ విషయానికి వస్తే నాకు ఎందుకు ఇండియా ప్రిఫరబుల్ అనిపించలేదు. అలా అని ఇండియాలో మెడికల్ సర్వీసెస్ బాగాలేదా, మీరు ఇండియాలో పుట్టి పెరగలేదా, ఆ క్వశ్చన్స్ అన్నీ వేయొద్దు. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే మాకు ఒక Clarity రావడానికి we took five months. అంటే నాకు ఫైవ్ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ వచ్చే వరకు we're not sure of everything అనమాట. చాలామంది ప్రెగ్నెంట్, I mean ఈ స్టేజ్ క్రాస్ చేసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, మనకి త్రీ మంత్స్కి ఒక స్కాన్, తర్వాత ఫోర్త్ మంత్లో ఒక స్కాన్, ఇట్లా స్కాన్స్ జరుగుతూ ఉంటాయి అనమాట step by step. So each and every scan is important in pregnancy. అన్నీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్త్ మంత్కి we got one clarity that baby is safe and baby's mother is also safe అని తెలిసింది. So yeah, after fifth month ఇంకా ఏమనుకున్నామంటే సర్లే ఇప్పుడు డాక్టర్ ఏమన్నారు, four to five hours of journey is so safe, దాని తర్వాత కూడా చెయ్యొచ్చు if you are comfortable అని అన్నారు. కానీ రిస్క్ తీసుకోవాలి అని అనుకోలేదు. అందుకని మేము డెలివరీ జర్ జర్నీలోనే ప్లాన్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం. సో ఇండియా అయితే వెళ్ళలేదు, నా డెలివరీ ఇక్కడే జరుగుతుంది. అండ్ ఫర్దర్గా మీరు నా డెలివరీ వీడియోస్ కూడా చూస్తారు అండ్ నా సెలబ్రేషన్ వీడియోస్ కూడా చూస్తారు. సో మీరు ఇవన్నీ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో
This video మీ అందరికీ ఒక Clarity అయితే వచ్చేసింది అని చెప్ అని అనుకుంటున్నాను. ఈ వీడియో తర్వాత నుంచి ఇక నా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. Keep watching.
So sorry for sharing it so late, but అర్థం చేసుకుంటారు, మీ ఇంట్లో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చి ఉంటాయి అని అనుకుంటున్నా. సో నా pregnancy related videos and enjoyment everything ఈ వీడియో తర్వాత అన్నీ ఒకటి తర్వాత ఒకటి మీతోటి షేర్ చేసుకుంటాను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. అంటే నేను షూట్ చేయగలిగినవి, నేను షేర్ చేసుకోగలిగినవి అన్నీ ఈ వీడియోలో, ఈ వీడియో తర్వాత షేర్ చేస్తాను అనమాట. That's all for this video. Want to share my happiness with you in this video, అందుకనే ఈ వీడియో రికార్డ్ చేయటం జరిగింది.
And thank you for each and every one. నా గురించి చెక్ చేసిన వాళ్ళందరికీ thank you. And ఎవరికైనా నేను నన్ను క్వశ్చన్ చేసినప్పుడు అదేం లేదు అని చాలామందికి నేను చెప్పి ఉన్నాను, but so sorry for telling like that. అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. Loads of love, love you all. Keep loving me more and more. Meet you in the next video. Bye bye.